తాను నిలుచుచున్నానే అని తలంచుకొని వాడు పడిపోకుండా, మరొకసారి చెప్పండి, ఏం జాగ్రత్తగా చూసుకోవాలి? పడిపోకుండా జాగ్రత్త పడాలి. పడిపోవడం అంటే ఆత్మీయంగా అంటున్నాను, ఆధ్యాత్మికంగా అంటున్నాను. ఏమండి, ఒక వ్యక్తి ఎలా పడిపోతాడు, ఎందుకు పడిపోతాడు, దానికి కలిగిన కారణాలు ఏంటి? మొట్టమొదటి, ఒక వ్యక్తి, ఒక క్రైస్తవుడు పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? అవిధేయత. చెప్పండి మాట. ఇందాకలా ఇస్తారమ్మ చెప్పారు కదా, మా అబ్బాయి విధేయత కలిగి బ్రతికేటట్లు ప్రార్థన చేయండి అని. ఒక్క కొడుకు అవిధేయుడిగా బ్రతికాడు అనుకో, వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత దుఃఖం కలుగుతుందో, ఒక్క విశ్వాస సంఘంలో అవిధేయుడిగా బ్రతికితే సంఘ కాపరి కూడా అదే రకమైన దుఃఖం కలుగుతుంది. మీ పిల్లలు మీకు లోబడట్లేదని మీకు ఎంత దుఃఖం కలుగుతుందో, మీరు సేవకులకు లోబడకపోతే అదే దుఃఖం వాళ్ళకు కూడా కలుగుతుంది అనేది మనం గ్రహించదుము గాక. హల్లెలూయా. అవిధేయత అంటే చాలాసార్లు చెప్తారు. అవిధేయత అంటే మాట వినకపోవడం. అవిధేయత అంటే మా అబ్బాయి మాట వినట్లేదండి అంటారు, మా అమ్మాయి మాట వినట్లేదండి అంటారు. మాట వినే ఆ స్వభావం ఎవరిలో అయితే ఉంటుందో వారి పడిపోకుండా దేవుడు కంచె వేసి కాపాడు. విధేయత కలిగిన మనసు ఎవరికైతే ఉంటుందో దేవుడు వారిని ఏం చేస్తాడు? కంచె. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం, అక్కడ రాయబడిన మాట. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. నాతో పాటు చెప్పండి, అవిధేయత వలన. దేని వలన? అవిధేయత అంటే డిసోబీడియన్స్, తెలుగులో మాట వినకపోవడం కదా. అవిధేయత వలన, చదవండి, అవిధేయత వలన ఎవరు వారు పడిపోయాడు అన్నారు కదా, ఎవరు? ఇశ్రాయేలీల కోసం మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఇస్రాయేలీలు పడిపోయారంట. ఎందుకు పడిపోయారు? అవిధేయత వలన పడిపోయారంట. ఇస్రాయేలీలు అవిధేయత వలన పడిపోయినట్లుగా మనలో ఎవ్వరు పడిపోకుండా ఉందుముగాక. అర్థమవుతుందా? ఇశ్రాయేలు జనాంగం పడిపోయారు. ఎందుకు పడిపోయారు? అవిధేయత వల్ల పడిపోయారు. కానీ మనలో ఎవరు పడిపోకూడదు. అవిధేయత అనేది మనలోనికి రాకూడదు.